హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? టుడే వచ్చి మీకోసం అయితే ఎగ్ పలావ్ చేస్తున్నానండి. అది కూడా కడాయిలో చేస్తున్నాను. అదే అండి, బాండల్లో వేసి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి అండి. ఫస్ట్గా అయితే బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే ఘాట్లు పెట్టేసి కొద్దిగా చిటికెడు పసుపు, కారం, సాల్ట్ వేసుకొని వేయించేసుకొని, దించేటప్పుడు తీసుకునేటప్పుడు అయితే కొద్దిగా గరం మసాలా వేసుకొని పక్కకు తీసేసుకోవాలి ఎగ్స్ని అయితే. తర్వాత దాంట్లోకి మరి కొద్ది ఆయిల్ని వేసి అయితే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకైతే ఎర్రగడ్డ ముక్కలను వేసేసుకొని బిర్యానీ దినుసులు కూడా వేసుకొని బాగా వేగనిచ్చుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సేరుకి ఒక పిడికెలు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా అదే తర్వాత టమోటాలు వేసేసుకొని గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఫోర్ స్పూన్స్ వేసేసుకున్నాను. తర్వాత అయితే ఎసరు వేసేసుకొని ఇంకా అదే చూడండి బియ్యం వేసేసుకొని, తర్వాత చూడండి ఎగ్స్ దాని మీద పెట్టేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కొద్దిగా వన్ టూ స్పూన్స్ వచ్చి ఘీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ ఎగ్ పలావ్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.